జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనకి ధనయోగం కలగాలి అన్నా, మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తీరాలి అంటే ధనము అనేది తప్పనిసరి. ఈ కలికాలంలో మనకి ధనం లేనిదే మనము ఏ పని చేయలేము. కాబట్టి మనకి చాలా చక్కటి వారాహి అమ్మవారి యొక్క ధన ఆకర్షణ మంత్రము ఉందండి. ఈ మంత్రం చదవటం వల్ల మనకి తప్పకుండా ధనయోగము అనేది కలిగి తీరుతుంది. ఎటువంటి వారికైనా సరే ఒక ఉన్నత స్థాయికి రావాలి అనుకునేవారు ఈ ధన మంత్రాన్ని, వారాహి మాత యొక్క ఈ ధన మంత్రాన్ని గనక మనము ప్రతిరోజు చదవటం వల్ల మన జీవితంలో మంచి మంచి శుభ మార్పులు అనేవి జరుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. కంపల్సరీగా మనం ప్రతిరోజు ఈ మంత్రం చదవటం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి మనం కూడా మనకి ధనయోగము అని కలిగి మన ఇంట సిరులు కురవాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అయితే మనము ప్రతినిత్యము ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని గనక మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని తలుచుకొని చదవచ్చండి. వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో లేకపోయినా సరే లక్ష్మీదేవిని మనం చూస్తూ దీపంలోనే మన వారాహి అమ్మవారిని మనం తలుచుకుంటూ కూడా మనము పూజ చేసుకోవచ్చండి. అలాగే ఈ చక్కటి మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. చాలామంది ఈ మంత్రం చదవటం వల్ల వాళ్ళ జీవితంలో కటిక పేదవాడు కూడా ఉన్నత స్థితికి వెళ్ళే స్థాయికి వెళ్ళారు అనడంలో అస్సలు సందేహం అనేది మాత్రం లేదండి. అయితే రిజల్టు ఒక రోజులోనే వచ్చేస్తుందా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకరోజు కాదండి, మనం చేసే కష్టం మనం పడుతూ ఈ మంత్రాన్ని నమ్ముకొని మనం చదవటం వల్ల తప్పకుండా మంచి మంచి మిరాకిల్స్ అనేవి తెలియకుండానే మన జీవితంలో జరిగి తీరుతాయండి. కాబట్టి మనకి నమ్మకం లేకపోతే మీరు వదిలేయండి. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రము తప్పకుండా త్రికరణ శుద్ధిగా, భక్తిగా, ఆర్తిగా మనము ఈ మంత్రాన్ని చదవటం వలన తప్పకుండా మన యొక్క ధనయోగము అని కలిగి మనం మంచి కోటీశ్వర్లముగా మారవచ్చండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం క్లీం వరాహముఖి క్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షయ నమః. ఓం క్లీం వరాహముఖి క్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షయ నమః అనే ఈ వారాహి అమ్మవారి యొక్క ఈ ధనమంత్రాన్ని గనక మనము చదవటం వల్ల తప్పకుండా మన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరైతే మంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, వ్యాపార నిమిత్తం పనిచేస్తూ ఉంటారో వాళ్ళు గనక ప్రతినిత్యము కూడా ఈ మంత్రాన్ని మనము చదవటం వల్ల తప్పకుండా మన బిజినెస్ అయినా సరే, మనకు కావాల్సిన ఉద్యోగం అయినా సరే మనకు వచ్చి తీరుతుంది. అలాగే చాలా తక్కువ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఉన్న స్థితికి వెళ్ళడానికి కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం ప్రయత్నం చేస్తూ ఈ మంత్రాన్ని చదివినప్పుడే మనకి మంచి రిజల్ట్స్ అనేవి తప్పకుండా మన జీవితంలో కలిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.